హాయ్ అండి. ఓటింగ్ తారుమారు టక్కరమారు అన్నట్టు నిజంగానే చాలా తారుమారు అవుతున్నాయి ఓటింగ్ అనేది. పైన ఉన్న వాళ్ళు కిందకి వెళ్ళిపోతున్నారు, కింద ఉన్న వాళ్ళు పైకి వెళ్ళిపోతున్నారు. ఈసారి పబ్లిక్ కూడా ఏం చేస్తుందంటే వీళ్ళని అలాగే లాగే పడేయాలి అన్న వాళ్ళకి, అనుకున్న వాళ్ళకి ఎవరు వెళ్ళిపోతారన్న వాళ్ళకి ఓట్లు అనేవి గుద్దేస్తూ ఉన్నారన్నమాట. అందుకని కింద ఉన్న వాళ్ళు పైకి వెళ్ళిపోయారు, పైన ఉన్న వాళ్ళు కిందకి వెళ్ళిపోయారు. ఏంటి కెప్టెన్ డెమో వెళ్ళిపోయినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. మాస్క్ మ్యాన్ హరీష్ ఆలోచించండి, అతను కూడా వెళ్ళిపోవచ్చు. ఎంతలాగా ఓట్లు తారుమారు అవుతున్నాయంటే నిజంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు, ఆ విధంగా అవుతుంది. ఈసారి ఈ వీక్ ఏదైనా అవ్వచ్చు. డబల్ ఎలిమినేషన్ ఉంటుందా అంటే ఉండదండి. డబుల్ ఎలిమినేషన్ అయితే ఉండదు, సింగిల్ ఎలిమినేషనే ఉంటుంది. డబుల్ ఇప్పుడు సెకండ్ వీకే కదా, సెకండ్ వీక్లో డబుల్ ఎలిమినేషన్ చేస్తే కష్టం. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత ఒక 1 వీక్ ఉన్న తర్వాత డబుల్ ఎలిమినేషన్ అవుతుంది, కానీ ఇప్పుడైతే డబుల్ ఎలిమినేషన్ అవ్వదు. ఫస్ట్ పొజిషన్లో ఎవరున్నది చెప్పండి? నిన్న ఎవరున్నారు? ఫస్ట్ భరణి గారు, తర్వాత సుమన్ శెట్టి, అలా అలా వీళ్ళిద్దరి మధ్య తిరుగుతూ ఉన్నారు కదా. ఈ రోజు ప్రజెంట్గా అయితే ఎవరు ఉన్నారంటే సుమన్ శెట్టినే ఉన్నారండి. ఓటింగ్ అయితే చాలా బాగా అవుతుందని మరి ఫ్యాన్స్ అవుతున్నారు ఏమో తెలియదు, కానీ ఈ వీక్ అతని పర్ఫార్మెన్స్ కూడా బాగున్నది, గుడ్ అని మాత్రం చెప్పాలి. మన ఇప్పుడు లైవ్లో కూడా చూసాం, మన ఈ టైం సుమన్ శెట్టి కూడా కోపం వచ్చి బొమ్మలు ఆ టాస్క్లో కాలు పెట్టి కొట్టడం, కోపం చూపించడం అవన్నీ చేస్తున్నారు. కొంచెం కొంచెం అతనిలో ఉన్న అంటే మాస్ అనేది పైకి వస్తూనే ఉన్నది. సుమన్ శెట్టి గారు అయితే టాప్ పొజిషన్లో ఉన్నారు. ఆయనకైతే 46% ఓటింగ్ జరుగుతుంది. ఆలోచించండి, 46% ఒక పర్సన్ పడుతుందని అంటే 100లో సొంగరు కొంచెం తక్కువలో వెళ్ళిపోతుంది సుమన్ శెట్టి గారికి ఓటింగ్ అనేది. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఉన్నది భరణి గారు. భరణి గారు ఉన్నారు, ఎందుకంటే ఆయన సింపతి వస్తున్నది ఆయనకి. ఆయనంతటా ఆయన ఎటువంటి సింపతి క్రియేట్ చేయట్లేదు. కెమెరా ముందు కూర్చోవడము, ఏడవడము అటువంటివి ఎటువంటివి ప్లే చేయట్లేదు భరణి గారు అయితే. కానీ ఆయన ఆడిన తీరము, ఎందుకులే గొడవలని చెప్పేసి ఊరుకోవడం. నిన్న టాస్క్లో ఏంటైంది, కెప్టెన్సీ టాస్క్లో ఏంటైంది, రీతు ఏంటంటే భరణి గారిని అవుట్ చేసేసింది. ఎందుకు? తనంతట తనుగా చేయడం వల్ల భరణి గారు దానికి ఎటువంటి అపోజిట్గా ఏమీ మాట్లాడకుండా చుప్చాప్ వెళ్ళి కూర్చోవడము, అందరికీ అర్థమైంది భరణి గారికి అన్యాయం జరిగింది అని చెప్పేసి. ఆ సింపతి కూడా వర్కౌట్ అయింది ఆయనకి. ప్లస్ ముందు నుంచి కొంచెం ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఆయనకి ఉన్నది. అందుకని భరణి గారు అనేది సెకండ్ ప్లేస్లో ఉన్నారండి. ఈయనకి 26% దాకా పడుతుంది, 26, 27 ఆ రేంజ్లో భరణి గారికి అయితే ఓటింగ్ అనేది పడుతుంది. ఇంకా థర్డ్ ప్లేస్లో ఎవరున్నారు? ఎవ్వరు ఊహించని విధంగా ఎవరున్నారు చెప్పుకోండి. ఫ్లోరా ఉన్నదండి. ఫ్లోరా థర్డ్ ప్లేస్లో ఉన్నదంటే ఊహించండి ఎలా వచ్చింది అంటే, ఫ్లోరా యాక్చువల్లీ ఫస్ట్ ఫ్లోరా సృష్టిలో సృష్టి ఎలిమినేట్ అయిపోయింది. ఈ వీక్ ఎలాగైనా ఫ్లోరానే అవుతుంది అంటే నిన్నటిదాకా అలాగే ఉన్నది ఫ్లోరా లాస్ట్లోనే. కానీ ఈ రోజు ఓటింగ్ ఏమైనదంటే ఫ్లోరాకి ఓట్లు అనేవి పడడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రియా మనీష్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళిపోవాలి అన్న ఫీలింగ్ అనేది మనుషుల్లో వచ్చింది. అందుకని చెప్పేసి ప్రియాకి తర్వాత మనీష్కి వేసేవాళ్ళు ఫ్లోరాకి గుద్దుపడేశారు ఓట్స్. అందుకని ఫ్లోరా అనేది థర్డ్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఫ్లోరా నుంచి కంటెంట్ ఏమీ లేదు, అసలు ఏమీ లేదు, ఎక్కడ పిక్చర్లో కనిపించట్లేదు, కామ్గా ఒక దగ్గర నించున్నట్టు ఉంటుంది అంతే తప్ప అస్సలు ఏమీ లేదు దాని దగ్గర నుంచి.
చెప్పలేం మరి. ఈ రోజు దాకా అయితే ఇలా ఉన్నది. ఫ్లోరా అయితే థర్డ్ పొజిషన్లో ఉన్నదన్నమాట. నెక్స్ట్ ఎవరున్నారు? ఫోర్త్ పొజిషన్కి ఎవరు వచ్చారంటే డెమో పవన్ ఉన్నాడు ఫోర్త్ పొజిషన్లోనే. ఫోర్త్ పొజిషన్లో డెమోనే ఉన్నాడా? డెమో ఉన్నాడు ఫోర్త్ పొజిషన్లో. ఫస్ట్ నుంచి డెమో ఫోర్త్లోనే ఉన్నాడు. ఈ మరీ ఎక్కువే పడిపోవట్లేదండి, 7% దాకా పడుతుంది అంతే డెమోకి మాత్రం. 7% డెమోకి అయితే పడుతుంది. తర్వాత అంటే పోల్స్ పెట్టిన దాంట్లో ఉన్న ఓటింగ్ ప్రకారం నేను చెప్తున్నానండి. డెమో అయితే ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు. కానీ తగ్గన్నా తగ్గచ్చు మరి ఇప్పుడు దాని ప్రకారము. ఎందుకంటే డెమో తను యాక్చువల్లీ మెయింటైన్ చేస్తున్నాడు, నెగిటివ్గా వెళ్ళిపోవట్లేదు, పాజిటివ్గా వెళ్ళిపోవట్లేదు. ఒకప్పుడు డెమో కూడా ఎలిమినేట్ అయిపోయే అవకాశం ఉన్నది కూడా అని చెప్తానంటే ఎందుకనేది నేను లాస్ట్లో చెప్తాను. డెమో పవన్ అయితే ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు. కానీ మన కెప్టెన్సీ టాస్క్లో తను తప్పు ఎటువంటి లేదు, తను ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి అయితే ఆడాడు, గుడ్ అని చెప్పి చెప్పచ్చు. తర్వాత ఫిఫ్త్ పొజిషన్లో ఎవరున్నారో మీరు తెలుసుకోండి. హరిత హరీష్ ఉన్నాడు. అసలు ఈ హరిత హరీష్ అక్కడ థర్డ్ ప్లేస్లో ఉండవలసిన వాడు, ఎక్కడొచ్చాడు? ఇక్కడ వచ్చాడు. ఈయన ఓటింగ్ని ఈయనే తగ్గించేసుకున్నాడు. ఎందుకంటే ఆయన నిరాహార దీక్ష చేసి తిండి తినకుండా ఉండడం వల్ల అక్కడ పబ్లిక్ ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు ఆయన్ని. అందరికీ విసుగు వచ్చేసింది. ఈయన ఎప్పుడు వెళ్ళిపోతాడా అని చెప్పి కూడా ఫీల్ అయ్యారు, ఏంటి విసిగించేస్తున్నాడు అని చెప్పేసి వెళ్ళిపోతారా అని అనుకున్నారు. బిగ్ బాస్ కూడా అటువంటిదే అనుకున్నది. అలాగని ఈయన తీసేద్దామన్న టైంలో రీతు ప్లస్ తనూజ వచ్చి ఈయనకి ఫుడ్ ఇచ్చి చేయడం వల్ల ఈయన ఏం చేశాడు, ఉన్నాడనమాట. అందుకని హరిత హరీష్ అంటే కొంతమంది లైక్ చేస్తున్నారు, కొంతమంది లైక్ చేయట్లేదు. అందుకని హరిత హరీష్ అనేది ఏ పొజిషన్లో, ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నారు. ఈయన కూడా ఎలిమినేట్ అయిపోతే అయిపోవచ్చు ఇక్కడ ఓట్లనే కొంచెం తారుమారు అయితే మాత్రం హరిత హరీష్. నెక్స్ట్ ఎవరు ఉన్నారంటే, నెక్స్ట్ ఎవరు ఉన్నారు చెప్పుకోండి. ప్రియా ఉన్నది. ప్రియా తర్వాత మనీష్ ఉన్నాడు. వీళ్ళిద్దరికీ ఓటింగ్ అనేది ఎక్కువ తేడా 6% పడుతుంది. అంటే డెమో పవన్కి, హరిత హరీష్కి, ప్రియాకి, తర్వాత ఎవరు మనీష్, వీళ్ళ నలుగురికి ఒక్కొక్క 1-1% తేడాతో ఉంది. ప్రియాకి మనీష్కి అసలు 1% కూడా లేదు, కొంచెం పైకి ఈక్వల్గా అయితే పడుతున్నది ఇద్దరికి. అందుకని ఈ వీక్ అనేది ప్రియా మనీష్ వీళ్ళిద్దరిలోనే ఎవరైనా అవుట్ అయిపోవచ్చు అని చెప్పేసి నాకు స్ట్రాంగ్గా అనిపిస్తున్నది. మరి చెప్పలేము, ఇంకా ఒక నైట్ ఉన్నది కనుక ఓట్లు అనేవి అటు ఇటు అయిపోయి మళ్ళీ ఫ్లోరా కిందకు వచ్చి, లేకపోతే బిగ్ బాస్ ఏమనుకున్నాడు, ఫ్లోరా నుంచి కంటెంట్ రావట్లేదు అని చెప్పి అనిపించి ఫ్లోరాను లాస్ట్లో ఉంచి తను తీసేయన్నా తీసేయవచ్చు. మరి మీరు ఎవరు ఎలిమినేట్ అయిపోవాలి అని అనుకుంటున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. Okay, bye bye.